B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలం మినగల్లు గ్రామంలో వైసీపీ నాయకుడు పిడుగు మధుపై సర్పంచ్ భర్త బొర్రు రాము అనుచిత వ్యాఖ్యలు చేశారు. వైసీపీ నేత మధు అన్న కొడుకు పేద కుటుంబానికి చెందిన ఓ మైనర్ బాలికపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఆ బాలికకు న్యాయం చేయకుండా అలాంటి వ్యక్తిని కాపాడిన వ్యక్తికి నియోజకవర్గ వైసీపీ రైతు విభాగ పదవి ఇవ్వడం పార్టీకి చెడ్డ పేరని అన్నారు. గ్రామంలో బాధిత కుటుంబానికి న్యాయం చేయలేని వ్యక్తి నియోజకవర్గంలో రైతులకు ఎలా న్యాయం చేయగలడు అన్నారు. గతంలో ఇతనిపై ఎర్రచందనం కేసులు సైతం ఉన్నాయి. ఇంత నేర చరిత్ర ఉన్న ఇలాంటి వారిని పార్టీలో ఉన్నత పదవులను ఎలా ఇస్తారు? ఇది వైసీపీ పార్టీకి చెడ్డ పేరు. దీనిపై ప్రసన్న కుమార్ రెడ్డి ఆలోచించి పార్టీకి మంచి పేరు, రైతులకు ఉపయోగపడే వారికి ఇవ్వాలన్నారు. బాలికకు అండగా ఉండి అఘాయిత్యానికి పాల్పడిన వ్యక్తిని ఒక ఫోన్ కాల్తో రిమాండ్కు పంపి కుటుంబానికి అండగా ఉన్న ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
నమస్కారం, నా పేరు బొర్రు రాము. గౌరవనీయులైనటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి సార్ గారికి నమస్కారం సార్. సార్, నిన్న మీకు తెలుసో తెలీదు, గత నెల ఇరవై తారీఖున మినగల గ్రామంలో ఒక పేద ఒక పేద మైనర్ బాలిక మీద ఒక వైసీపీకి సంబంధించినటువంటి అధ్యక్షుడికి సంబంధించినటువంటి బంధువుల అబ్బాయి, వైసీపీ పార్టీకి సంబంధించిన అబ్బాయి అఘాయిత్యం చేశారు సార్. మార్నింగ్ పాపని కాలేజీకి పోయిన కాలేజీకి పోయిన పాపని కార్లు ఎక్కించుకెళ్ళి సాయంకాలం ఫోర్ థర్టీ దాకా ఆ పాపని ఇబ్బంది పెడతా ఉన్నాడు. దీనికి అబ్బాయి ఏ హక్కుండి తీసుకెళ్ళాడు, ఏ ఉద్దేశంతో ఆ పాపని తీసుకెళ్ళారు? ఆ పాపని ఎయిట్ థర్టీ నుంచి ఫోర్ థర్టీ దాకా ఇబ్బంది పెడుతున్నాడు. అటువంటి వ్యక్తిని అటువంటి వ్యక్తికి సపోర్ట్ ఇచ్చి అటువంటి వ్యక్తిని కాపాడాలనే ఉద్దేశంతో చేసిన వ్యక్తుల్ని వ్యక్తిని ఈరోజు కోవూరు నియోజకవర్గానికి రైతు విభాగానికి అధ్యక్షులుగా చేశారు సార్. మీరు ఉంటే అతను అతని అన్న కొడుకు పిడుగు ప్రేమ్ కుమార్, ఆ ఆ వ్యక్తి ఈరోజు రిమాండ్లో ఉన్నాడు. అతనికి సపోర్ట్ చేస్తున్న వ్యక్తిని మీరు రైతు విభాగానికి అధ్యక్షులుగా చేశారు. ఇక్కడే తెలుస్తుంది రైతుల పట్ల ఎంత రైతుల సమస్యల్ని తీర్చే వ్యక్తిని, ఇలాంటి నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తి, ఇలాంటి నమ్మక ద్రోహం చేసే వ్యక్తిని రైతు విభాగానికి మీరు అధ్యక్షునిగా నియమించడం వల్ల నియోజకవర్గ ప్రజలే కాకుండా నియోజకవర్గంలో ఉన్న రైతులను కూడా మీరు మీరు తీసుకున్న డెసిషన్ వల్ల మోసపోతారని తెలియజేస్తున్నాను సార్. ఎందుకంటే ఒక మైనర్ బాలికకు, ఓకేనా, వాళ్ళ పేరెంట్స్ ఇరవై సంవత్సరాలు అతని కాడే ఉన్నారు. అటువంటి వ్యక్తులకు సంబంధించిన బిడ్డని అన్యాయం చేస్తే, అన్యాయం చేసిన వాడిని తీసుకుపోయి శిక్షించాల్సింది పోయి అన్యాయం చేసిన వాడికే వాడు బంధువు అయ్యి ఉండటం వల్ల వాడికే సపోర్ట్ చేసి వాడితో ఉన్న ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న వ్యక్తులకి సపోర్ట్ చేయకుండా స్వాభిమానంతో స్వార్థ ప్రయోజనాల కోసంగా బిహేవ్ చేసే వ్యక్తిని తీసుకువచ్చి ఒక నియోజకవర్గానికి రైతు విభాగానికి మీరు ఎన్నుకోవటం వల్ల మీరు తీసుకున్న డెసిషన్ తప్పు అవుతుంది సార్. ఒకసారి నేను చేసే మాటలు, నేను చేసే అభియోగం అబద్ధమో కాదో తెలుసుకోవాలంటే ఆ వ్యక్తి సంబంధించిన బిడ్డ పిడుగు ప్రేమ్ కుమారు ఈరోజు రిమాండ్లో ఉన్నాడా లేదో కనుక్కోండి. ఇదే విధంగా ఈ ఇతనికి గతంలో కూడా ఎర్రచందనం కేసులు అతను ఆ దొంగల్ని తీసుకువచ్చి ఆయన పొలంలో దాచిపెట్టుకుంటే పోలీసులు బయటికి వెలికి తీశారు. అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇటువంటి నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తి రేపు రైతులందరినీ తీసుకుపోయి ధర్నా తీసుకోపోయి అమ్ముడు పోడని ఏంటి లా ఏంటి రుజువు? ఈరోజు ఒక బిడ్డకే, సొంత బిడ్డకే న్యాయం చేయలేక ఆడపిల్లని, మైనర్ బాలికని మోసం చేసిన వాళ్ళకి వాళ్ళకి కొంగు గాడుస్తూ స్వార్థ ప్రయోజనాల కోసంగా ఆ అబ్బాయికి ఎవడైతే ఇబ్బంది పెట్టాడో ఆ అబ్బాయికి సపోర్ట్ చేస్తా ఇటువంటి నేర చరిత్ర ఉన్న వ్యక్తి రేపు ఇతను నమ్ముకొని కొన్ని వేల మంది రైతులు రోడ్డు ఎక్కుతారు. ఆ రోజు డబ్బుల కోసం కకృతిపడి ఆ వేల మంది రైతుల ఆశల్ని పణంగా పెట్టడాన్ని ఏంటి రుజువు? ఓకేనా, ఒక్కసారి చెక్ చేసుకోండి సార్. అండ్ ఇది ఇదే మీడియా మూలకంగా ఒక మాట చెప్తాను. ప్రశాంత్ మేడాన్ని కలవాలి, ప్రశాంత్ మేడాన్ని కలవాలంటే నాలుగు గేట్లు దాటిపోవాలి, నాలుగు గేట్లు దాటిపోవాలి అని అంటారు. అదే ప్రశాంత్ మేడంని ఈ సమస్య వల్ల అమ్మ ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగింది అనగానే సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా మేడం ఒక్క చిన్న ఫోన్ కాల్కి రియాక్ట్ అయ్యే మేడము ఆ బిడ్డకి ఈరోజు న్యాయం చేసింది. నిజంగా ఈ ప్రె ప్రెస్ మీట్ అందరి తరపున మేడం గారికి, ఆ కన్న ఆ కన్న తల్లిదండ్రుల తరపున, ఆ బిడ్డ తరపున, మా ఊరి ప్రజలందరి తరపున నిజంగా మేడం చాలా సంతోషం మేడం. మీరు చేసిన సాయం మర్చిపోలేము. మీరు కానీ సిఏ గారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు చేసిన న్యాయము, పత్రికా మీడియా చేసిన సపోర్టు మర్చిపోను మేడం. Thank you madam.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.